హలో అండి, ఈరోజు మనందరికీ ఎంతో ఇష్టమైన పొడుగు జుట్టు గురించి <laughs> మాట్లాడడానికి వచ్చాను నేను. ఎందుకంటే మనందరికీ చాలా ఇష్టం ఈ పొడుగు జుట్టు అనేది. నాకైతే చిన్నప్పటి నుంచి కూడా పొడుగు జుట్టు వేసుకొని పొడుగు జడ వేసుకొని ఆ జడ నిండా పూలు పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం. అయితే కానీ నాకు ఆ కోరిక తీరలేదు, ఇప్పుడు తీరిందిలేండి. అప్పుడు లేదు కానీ, అప్పుడు తీరలేదు కానీ ఇప్పుడు మాత్రం తీరింది. ఏజ్ పెరుగుతున్నప్పుడు తీరుతుంది అనమాట నాకు ఈ కోరిక. అయితే ఎలా అంటే మీకు కూడా ఆ సీక్రెట్ చెప్దామని వచ్చాను అనమాట. అయితే నాకు చిన్నప్పటి నుండి పొట్టి జుట్టు అనమాట, షార్ట్ హెయిర్. అయితే ఇదేంటంటే వారసత్వం నాకు. మా అమ్మమ్మకి పొట్టి జుట్టు, మా అమ్మకి పొట్టి జుట్టు, నాకు పొట్టి జుట్టు. అంటే నాకు వాళ్ళంతా పొట్టి కాదు కానీ బ్లౌజ్ మనకి బ్యాక్ సైడ్ ఏదైతే బ్లౌజ్ కింద బార్డర్ ఉంటుంది కదా, అంతవరకు వచ్చేదన్నమాట నాకు. అది ఎప్పుడైతే దాటిందో అమ్మ పెరుగుతుంది పొడుగ్గా అని నేను అనుకున్న టైంకి ఊడడం మొదలయ్యేది అనమాట. అప్పుడు ఊడితే అప్పుడు ఏమవుతుంది, జడ సన్నంగా అయిపోద్ది. చిరాకు వచ్చేసింది నాకు. వచ్చేసి చక్కగా వెళ్ళి బ్యూటీ పార్లర్కి వెళ్ళి కట్ చేయించేసేదాన్ని అనమాట. కట్ చేస్తే ఇంతవరకు చక్కగా బొద్దుగా ఉండి అందంగా ఉండేది. అందుకని ఆ విధంగా షార్ట్ హెయిర్ అలాగ అలవాటు చేసుకున్నాను అనమాట. బాబ్డ్ హెయిర్ లాగా చక్కగా అందంగా ఉండేది. కానీ పిల్లలు ఎదుగుతున్న కొద్దీ వాళ్ళ అభిరుచులు వేరేగా ఉంటాయి కదా. మా పెద్ద పాప అయితే నువ్వు పొడుగు జుట్టు పెంచుతావా లేదా, కట్ చేసేస్తున్నావా అస్తమాటికి అని చెప్పి అలా గోల గోల చేయడం మొదలుపెట్టింది అనమాట. ఇంకా ఈ గోల పడలేక పోన్లే ఆ పాప కోరిక తీరుద్దాం, ట్రై చేద్దాం అని చెప్పి నేను మొదలుపెట్టాను హెయిర్ గ్రోత్ గురించి. ఇంట్లోనే, బయట హాస్పిటల్స్కి వెళ్ళడం కానీ, క్లినిక్లకి వెళ్ళడం కానీ, బ్యూటీ క్లినిక్లకి ఇలాంటివి ఏమి లేదు. ఏమి బయట ఏమి వాడకుండా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే నేను ప్రయత్నం మొదలెట్టాను అనమాట. అయితే ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే, ఈ పొడుగు జుట్టు ముందు మనకు కావాలంటే హెయిర్ ఊడకుండా చేసుకోవాలి ముందు మనం. ఇది ఎప్పుడైతే మన జుట్టు ఊడడం మొదలెట్టిందో ఇంకా మన ప్రయత్నం ఏది ఫలించదు. అందుకే ముందు జుట్టు ఊడకుండా చేసుకోవాలన్నమాట. దీని గురించి నేను ఒక ఇంట్లో చిన్న చిట్కా చేస్తున్నాను. అదేంటంటే కొబ్బరి నూనెలోని ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేపాలన్నమాట. అందులో కొంచెం ఒక చిటికెడు మెంతులు, కొద్దిగా సబ్జాలు వేసి కూడా వేపి ఆ ఆనియన్స్ అన్నీ సెపరేట్ చేసి ఒక బాటిల్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ఎప్పుడైతే తలస్నానం చేయాలనుకుంటున్నామో ఒక గంట ముందు కానీ, లేకపోతే రాత్రి రాసుకున్నాం అనుకోండి, తెల్లవారి స్నానం చేస్తాం ఎలాగాను, తెల్లవారు ఎలాగా చేస్తాం కదా అని రాత్రి రాసుకొని తెల్లవారి స్నానం చేస్తే అప్పుడు జుట్టు ఊడదనమాట. వీలైనంత వరకు ఊడదు. అది ఆరోగ్యంగా ఉన్న మనుషులకి ఈ విధంగా చేస్తే ఊడదు. ఎందుకంటే మనం జుట్టు మనకి జుట్టు ఎందుకు ఊడుతుంది అంటే ఈ హెడ్లోని మనకి వేడి ఎక్కువ అయిపోతే అప్పుడు జుట్టు తట్టుకోలేదు అనమాట. ఆ వేడిని తట్టుకోలేక ఊడిపోద్ది, టప్ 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 అని ఊడిపోద్ది. అందుకని మనం ఏం చేయాలంటే వేడి లేకుండా చూసుకోవాలి మన హెడ్కి. అంటే వేడి ఎలా వస్తుంది, మన తినే ఆహార పదార్థాల వల్ల కానీ, మన మైండ్లో ఉన్న స్ట్రెస్ వల్ల కానీ, ఆలోచనలు ఎక్కువ అయ్యాయి అనుకోండి, ఆ దానికి బ్రెయిన్ హీట్ ఎక్కిపోయి ఈ జుట్టు అనేది ఊడిపోద్ది అనమాట. అందుకని మనం ఏం చేయాలంటే ఇక్కడ ప్రెషర్ లేకుండా చూసుకోవాలి. మనకి ఫుడ్ హ్యాబిట్స్ వల్ల కూడా ఊడుతుంది. ఎందుకంటే కొన్ని వేడి చేసే వస్తువులు తిన్నాం అనుకోండి, అవి ఏంటంటే మన బాడీలో హీట్ ఎక్కువైపోయి అది బ్రెయిన్ కూడా చేరి ముందు జుట్టు ఊడిపోవడానికే ఊడిపోవడం మీద ప్రభావం చూపిస్తుంది అనమాట. జుట్టు మీద ప్రభావం చూపిస్తుంది. కాబట్టి మన ఫుడ్ హ్యాబిట్స్ కానీ మన ఆలోచన విధానం కానీ జాగ్రత్తగా చూసుకోవాలి. ఆలోచన విధానం అంటే ప్రశాంతంగా ఉండాలి, వీలైనంత వరకు ప్రశాంతంగా ఉండాలి. ఎవరు మోసుకోవాల్సింది ఏమీ లేదు. ఇక్కడ మనం ఎంత సంపాదించినా, ఎవరి మీద కక్షలు పెట్టుకున్నా, ఎవరి మీద కోపాలు పెట్టుకుని టెన్షన్లు పడిపోయినా సరే మనం ఇక్కడ నుంచి చిన్నది కూడా ఏమీ తీసుకెళ్ళాం పైకి వెళ్ళినప్పుడు. అందరూ పైకి వెళ్ళవలసిన వాళ్ళే. అందుకే ఎలాంటి టెన్షన్లు పడకూడదు. వీలైనంత వరకు ఎక్కడికక్కడ కట్ చేసి మన మైండ్లోని ప్రశాంతంగా ఉండే విధంగా చూసుకోవాలి, ఎలాంటి స్ట్రెస్ లేకుండా చూసుకోవాలన్నమాట. అందుకని మనం ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే జుట్టు ఊడకుండా ఉండడానికి పై పై చిట్కా ఇప్పుడు చెప్పాను కదా, ఏదైతే మనం కొబ్బరి నూనెలోని ఆనియన్స్ వేపేసి ఆ ఆయిల్ని రాసుకోవాలి. ఆనియన్స్ మాత్రం సెపరేట్ చేసేయాలండి. ఆయిల్ ఒకటే బాటిల్లో వేసుకొని రాత్రి రాసుకొని మరుసటి రోజు ఉదయాన్నే తలస్నానం చేయాలి. అది కూడా ఎలా అంటే రోజు తప్పించి రోజు చేయాలి. రోజు తప్పించి రోజు చేస్తే మనకి ఎలాంటి డస్ట్ ఉన్నా సరే, మన జుట్టులోని చుండ్రు ఇలాంటివి ఏ ఉన్నా సరే అవి పోతాయి అన్నమాట. ఈ డస్ట్ వల్ల, ఈ చుండ్రు వల్ల జుట్టు ఊడిపోయి దానివల్ల కూడా ఊడిపోతుంది. కాబట్టి మనం రోజు తప్పించి రోజు ఈ ఆయిల్ రాసుకొని తలస్నానం చెయ్యాలి. ఇంకా నువ్వుల నూనె కూడా రాసుకుంటే మంచిదండి, అది కూడా చలవ చేస్తుంది. మన ఏదైతే వేడి వల్ల ఊడిపోతుంది అనుకుంటున్నావో ఈ నువ్వుల నూనె చలవ చేస్తుంది. దానికి తోడు నువ్వుల నూనెలో గొప్పతనం ఏంటంటే, ఇంతకుముందు ఏం చేసేవారు తెలుసా, బోన్స్ గురించి అప్పట్లోని, దీని గురించి వేరేగా చెప్తాను, నువ్వుల నూనె గురించి వేరే వీడియో చేస్తానులేండి. అయితే అంత మంచిదన్నమాట. విష్ణుమూర్తి రోమాల నుంచి ఏవైతే చేతి రోమాలు ఏవి ఉంటాయి కదా, ఆ రోమాల నుంచి పుట్టించారంట ఈ జుట్టు గురించి, ఎముకలు గట్టిపడడం గురించి అతని విష్ణుమూర్తి యొక్క రోమాల నుంచి ఈ నువ్వులు పుట్టాయన్నమాట. ఆ నూనె మనకి అంత పవర్ఫుల్, అది రాసుకుంటే కూడా జుట్టు బాగా పెరుగుతుంది అనమాట. అయితే అందుకని నేను ఈ విధంగా చేశాను, ముందు జుట్టు ఊడకుండా చేశాను. నేను ఎంత చేసినా సరే నా జుట్టు ఊడుతుంది అనమాట. ఎందుకంటే ఈ పాటికి అలా ఊడకుండా ఉండుంటే మాత్రం చాలా పెద్దది పెరుగునండి. కానీ ఏంటంటే నేనేం చేశానంటే నాకు కొంచెం హెల్త్ ఇష్యూ ఉందన్నమాట.
దానివల్ల ఊడిపోతుంది, ఎంత చేసినా సరే ఊడుతుంది. ఎందుకంటే నాకు హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ ఉందన్నమాట. దాని గురించి ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను. దానివల్ల ఏంటంటే ఆ ట్రీట్మెంట్ వల్ల బోన్స్ వీక్ అవుతాయి, హెయిర్ వీక్ అవుతుంది, చాలా ఇంకా బాడీలోని వేడి జనరేట్ అయిపోద్ది అనమాట దానివల్ల. అందుకని చెప్పి ఏంటంటే నా హెయిర్ దానివల్ల ఊడుతుంది, ఎన్ని చేసినా సరే ఊడుతుంది. కానీ అప్పటి మీద చక్కగా ఎంతవరకు ఉన్న హెయిర్ ఎంత పొడుగు అయిందంటే చూడండి, ఎంత నా హెయిర్ చూడండి ఇలా కనిపించిందా? అయితే ఇంత పొడుగు అయింది. ఇంకా పొడుగ్గా పెంచుదామని నా ఆశ అనమాట. ఇంకా పొడుగు, ఇంకా కింద వరకు ఇప్పుడు ఎంతైతే ఉందో కనీసం ఇందులో సగమైనా ఇంకో కొద్దిగా పెరిగితే పొడుగు జుట్టు, పొడుగు జడ వస్తుంది అనమాట. అలాగే ట్రై చేస్తాను నేను. ఈ విషయం మీకు కూడా చెప్తామనేసి నేను వీడియో చేశాను అనమాట. నాలాగా ఎంతో ఆశపడిన వాళ్ళు చాలామంది ఉంటారు, పొడుగు జుట్టు పొడుగు జడ వేసుకుందామని ఆశతో నాలా చాలామంది ఉంటారని నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. లేకపోతే అంత ఇంట్రెస్ట్ చూపించను. కానీ బాగుంది నా హెయిర్ చూడండి చక్కగా. నేను కళ్ళు కూడా అనుకోలేదు, నేను ఎంత ఆశపడేదాన్ని మా ఫ్రెండ్స్కి అంటే ఇద్దరు అక్క చెల్లెలు ఉండేవారు, వాళ్ళకి చాలా ఇష్టం ఆ పొడుగు జుట్టు ఉండేదన్నమాట. ఇంత చాలా కిందకు ఉండేది పొడుగు, ఇంత లావుతోటి ఎంత బాగుంటుందో వాళ్ళ జుట్టు చూసి పొంగిపోయేదాన్ని, నాకు కూడా ఎలా ఉంటే బాగుంది అనేసి. కానీ నాకు ఇప్పటికి కొంచెం కొంచెం ఆశ పుడుతుంది, ఇప్పుడు అవుతుంది నా కోరిక తీరుతుంది అని ఇప్పుడు ఆశ పుడుతుంది అనమాట. ఈ నేను ట్రీట్మెంట్ తీసుకుంటున్నానని చెప్పాను కదా, ఆ ట్రీట్మెంట్ కూడా అయిపోతుంది, ఒక 6 మంత్స్లోనే అయిపోవచ్చు, దగ్గర పడుతుంది ఆ ప్రాబ్లం సాల్వ్ అవ్వడానికి. అది ఆ ట్యాబ్లెట్ కూడా, ఆ ట్రీట్మెంట్ కూడా ఆపేసాను అనుకోండి, నాకు ఇంకా పొడుగు పెద్ద జుట్టు వస్తుందని నా ఆశ. ఇప్పుడు నేను చిన్నప్పటి నుంచి ట్రై చేస్తుంటే ఇప్పుడు నా 50 years, ఇప్పటికీ నా కోరిక తీరుతుందనమాట. అందుకే నాలాగా జుట్టు అంటే ఇష్టపడిన వాళ్ళు ఉంటారు కదా అని చెప్పాను. చూడండి, కొబ్బరి నూనెలో ఆనియన్స్, మెంతులు, సబ్జాలు వేసి వేపిన తర్వాత ఆ ఆయిల్ని ముందు రోజు సాయంత్రం నైట్ రాసుకోండి. మరుసటి రోజు తెల్లవారి స్నానం చేసేయండి. తల స్నానం చేసిన తర్వాత ఎండలో కొంచెం సేపు నిల్చోండి. ఉదయం అయితే మాత్రం తల ఆరబెట్టుకున్నంత వరకు ఏ పని చేయకూడదండి. ఎందుకంటే రోజు తప్పించి రోజు మనం తలస్నానం చేస్తున్నాం అంటే తలకి వాటర్ పట్టేస్తుంది కదా. అందుకని ముందు మనం ఏ పని చేయకూడదు, అది ఆరబెట్టుకునే పనిలోనే ఉండాలి. మొత్తం బాగా ఆరిపోయిన తర్వాత, అంటే ఎర్లీ మార్నింగ్ నేనైతే 4 గంటలకి ఇలా చేసేస్తాను కాబట్టి, 4 గంటలకి ఇలా లేచి చేస్తాను, తెల్లవారు 4 గంటలకి లేచి చేస్తాను కాబట్టి ఇంకా హెయిర్ డ్రయర్ తోటి నేను ఆరబెట్టేసుకుంటాను. లేదు లేటుగా చేసిన వాళ్ళు ఉన్నారనుకోండి, ఎండలో పూజ ఉంటే మాత్రం చాలా మంచిదండి. ఎండలో తల ఆరబెట్టుకుంటే చాలా మంచిది. జుట్టు పెరగాలంటే ఎండ సూర్యరశ్మి కంపల్సరీ తగలాలి, డి విటమిన్ కంపల్సరీ ఉండాలన్నమాట. మన ఆరోగ్యానికైనా జుట్టు పెరగడానికైనా దేనికైనా సరే డి విటమిన్ చాలా అవసరం. ఎండలో ఉండాలి. లేటుగా స్నానం చేసిన వాళ్ళ గురించి చెప్తున్నాను. తెల్లవారి ఎర్లీ మార్నింగ్ చేసిన వాళ్ళు అయితే మాత్రం కంపల్సరీ ఫ్యాన్ కింద కూర్చొని హెయిర్ ఆరబెట్టుకోవాలి. అది ఆరిన తర్వాతే పూజకి వెళ్ళడం కానీ ఇంకే పని చేయడం కానీ చెయ్యాలి, కానీ తల ఆరకుండా మాత్రం ఉంచకండి. హెయిర్కి నానా రకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అయితే ఇంకొక చిట్కా ఏంటంటే, అది నేను కనిపెట్టాను అనమాట. అది ఎవరిని నాకు చెప్పలేదు. నాకు ఇంట్లో నల్ల నువ్వులు ఉన్నాయన్నమాట. పాప పంతులు గారికి దానం ఇద్దామని చెప్పేసి కేజీ పావు నువ్వులు తీసుకొచ్చి ఇంట్లో పెట్టింది. ఆవిడకి దానం ఇవ్వడానికి అవ్వలేదు కాబట్టి ఇంట్లో ఉన్నాయన్నమాట. అప్పుడు నేను ఏం చేశానంటే, ఇంకెలాగా ఈవిడ ఇవ్వట్లేదు అని చెప్పి నువ్వులు నూనె తలకు రాస్తే మంచిది కదా అనేసి నాకు ఆలోచన ఉంది ఆల్రెడీ తెలుసు కాబట్టి ఈ నల్ల నువ్వులు ఏం చేశానంటే పౌడర్ చేశాను అనమాట. నల్ల నువ్వులు ఇంట్లో చిన్న దంచుకుంటుంది, అందులో దంచేసాను. ఒక 2 స్పూన్లు నల్ల నువ్వులు దంచి అందులోని కొంచెం పెరుగు, ఇంకొకటి ఏం చేశాను, ఒక స్పూను ఉసిరి పొడి వేసి ఈ మూడు బాగా కలిపిన తర్వాత తలకు పట్టించి స్నానం చేస్తే ఉంటుందండి, చాలా హ్యాపీ. మనకు కండిషనర్ కూడా పనిచేయదు అనమాట, మెత్తగా ఉంటుంది. మనకి చాలా బ్రెయిన్ మనకి ఇక్కడ ఎలాగా ఫ్రెష్గా ఉంటేనే మనం ఏదైనా సరే చేయగలం. అందుకని ఎప్పుడైతే మనకి అది ఆయిల్ రాయడం తప్పదు, రాత్రి రాసి తలవారు స్నానం చేయాలని చెప్పాను కదా, రాత్రి ఆయిల్ రాయడం తప్పదు. కానీ ఈ పేస్ట్ కూడా, ఈ నల్ల నువ్వులు, ఉసిరిపొడి, పెరుగు ఈ పేస్ట్ చేసి రాసుకుంటే మెత్తగా కండిషనర్ లాగా అవుతుంది, మనకి ఫ్రెష్గా ఉంటుంది అనమాట. మనకి అలా ఆ విధంగా ఉంటుంది. మీరు ట్రై చేయండి, చాలా బాగా పనిచేసింది. నేను చెప్పాను కదా, ఫస్ట్ ఆయిల్ రాసుకున్న అంత నాకు ఈ ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల ప్రాబ్లం వస్తుంది, తగ్గలేదు, 100% తగ్గలేదు, ఒక 60% తగ్గింది. తర్వాత ఎప్పుడైతే ఈ నల్ల నువ్వులు ఈ పేస్ట్ చేసి రాయడం మొదలుపెట్టానో ఇంకా 85% తగ్గింది. 15% ఎలాగా ఉంటుందిలేండి, 100% కూడా ఉండదు ఎవరికి తగ్గకుండాను. 15% ఉంది ప్రాబ్లం. 85% తగ్గిందంటే హెయిర్ ఫాల్ చూసుకోండి. అయితే నేను అదే అందుకే ఆశపడతాను అనమాట, తప్పకుండా నాకు పొడుగు జుట్టు అవుతుంది, అప్పుడు మీకు తప్పకుండా పొడుగ్గా జడేసుకొని పూలు ఎన్ని పెట్టుకొని మీకు వీడియో తీసి చూపిస్తాను. ఈలోపు మీరు కూడా ట్రై చేయండి, చక్కగా హెయిర్ని జుట్టుని చక్కగా హెల్తీగా ఉంచుకోండి, హ్యాపీగా ఉండండి. జై శ్రీకృష్ణ.